ఓం శ్రీ గురుభ్యో నమః ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఓం శ్రీ సరస్వత్యై నమః అందరికీ నమస్కారం ఈరోజు మాఘ పురాణం ఇరవయ్యవ అచ్చాయం పారాయణం భీముడు చేసిన ఏకాదశి వ్రతము కథ భీముడు కుంతి మధ్యముడు పాండవులలో రెండవవాడు బలిష్టమైన కండలు తిరిగిన శరీరము కలవాడు భోజన ప్రియుడు ఆకలికి ఏమాత్రం ఆగలేదు కొండలను కూడా పిండి చేయగల మహాబల సంపన్నుడు బండెడు అన్నాన్నైనా అవలీలగా తినగల భోజన ప్రియుడు నిద్రపోతు అతి బద్దకస్తు అలాంటి భీముడు ఒకనాడు మాఘమాసమందలి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్నాడు పురోహితులను సంప్రదించాడు వారు పూజా నిర్వహణాది కార్యక్రమం వివరించి చెప్పి ఏకాదశి నాడు శ్రీహరి ప్రీత్యర్థం ఉపవాసం ఉండాలి అని చెప్పారు లేనిచో ఫలితం దక్కదన్నారు భీమునికి అంతా బాగానే నచ్చింది కాని ఉపవాసం ఉండడం అనేది మాత్రం నచ్చలేదు మరి మన భీముడు అసలే భోజన ప్రియుడు కదా ఆకలికి ఏమాత్రం తట్టుకోలేడు మరి ఎట్లా వెంటనే తమ పురోహితుడగు ధౌమ్యుని పిలిపించి బ్రహ్మగారు నేను మాఘమాసమందు ఏకాదశి వ్రతాన్ని ఆచరించదలిచాను దాని విధి విధానమేదో వివరించండి అని అడిగాడు అప్పుడు ధౌమ్యుడు మంచిది భీమసేన నీవు చేయు ఈ వ్రతము నీకత్యంత పుణ్యఫలముని ఇవ్వగలదు ఏకాదశి అతి పవిత్రమైనది శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక నీవా వ్రతమును నిరభ్యంతరంగా చేయవచ్చును అన్నాడు అది సరే అటులనే చేయుదును విప్రోత్తమ కానీ నేనసలే భోజన ప్రియుడనని తెలుసు కదా ఆకలికి ఆగలేనని మీకు తెలుసు మరి ఉపవాసము ఉండడం నా తరమా అది సాధ్యమేనా అని తలపోస్తూ ఉన్నాను అదీకాక ఉపవాసమున్న రోజునే ఆకలి దప్పులు ఎక్కువగా ఉంటాయి కదా కావున నా ఆకలి దాహం తీరునట్లు మరియు ఏకాదశి వ్రత ఫలము దక్కునట్లు ఏదైనా సలహా చెప్పండి అని వాపోయాడు భీముడు పాండవ ధౌమ్యుడు ఒక చిరునవ్వు నవ్వి భీమ ఏదైనా వ్రతము చేయడానికి మొదట దీక్ష అవసరం అందులోను ఏకాదశి వ్రతానికి దీక్ష తప్పనిసరి ఇది ఏమంత కష్టమైనది కాదు భక్తి శ్రద్ధలతో దీక్ష బోనినచో నీకు ఆకలి దప్పులు కలుగవు మాఘమాస ఏకాదశి వ్రతము అత్యంత పుణ్యమునిచ్చును ఇంతకంటే శ్రేష్టమైన వ్రతము మరొకటి లేదు అందులో మాఘమాసమందు పుష్యమి నక్షత్రంతో కూడిన ఏకాదశి వ్రతము సర్వశ్రేష్టమైనది దీనితో సమానమైనది మరొకటి లేదు ఇది మహాపర్వదినము ఇది విశేష పుణ్య ఫలమును ఇచ్చును ఆకలి గురించి నీవే మాత్రము ఆలోచించకు దీక్షలో ఉన్న వారికి ఆకలి కలుగదు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆచరించుము విధానాన్ని వివరించి చెప్పాడు ధౌమ్యుడు తమ పురోహితుడు ధైర్యం చెప్పగా భీముని సంశయము తీరడంతో మాఘశుద్ధ ఏకాదశి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమ నిష్ఠలతోనూ చేసి ఉపవాసం ఉండి ఏకాదశి వ్రత ఫలితాన్ని పొందాడు భీముడు ఆచరించాడు కనుక దీనిని భీమ ఏకాదశి అని కూడా అంటారు ఇంతటితో మాఘపురాణం ఇరవయవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం నమస్కారం